ఏవైతే ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ ఫ్యాక్టరీ యాజమాన్యాలతో ఒక మీటింగ్ ని మాట్లాడి సో ఒక రేట్ ని ఫిక్స్ చేసి వీళ్ళకి అన్యాయం జరగకుండా చూడండి అని కూడా కోరటం జరిగింది. కానీ ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తమ లంచాల కోసం, తమకొచ్చే సూట్ కేసుల కోసం రైతుల కన్నీళ్ళని పట్టించుకోకుండా ఏ విధంగా మోసం చేసి మరి ఈ యొక్క జిల్లాలో ఉన్న ఫ్యాక్టరీల్ని మూసేసి ఈ రోజు వాళ్ళు జల్సాలు చేసుకుంటున్నారు. మనం కళ్ళారా చూస్తున్నాం. నిజంగా వినేవాడుంటే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు అని సామెత ఉంది. నిన్న అసెంబ్లీ చూస్తే అదే అనిపిస్తుంది. ఈరోజు 93% రైతుల్ని అప్పుల ఊబిలోకి తోసేసి కళ్ళు ఆర్పకుండా నిన్న అబద్ధాలు చెప్తున్నాడు. రైతు కళ్ళల్లో ఆనందం, అదే మా సర్కారు లక్ష్యం. నిజంగా రైతు బాంధవుడు అంటే రాజశేఖర రెడ్డి గారు. రైతులకి ఏదైతే ఫ్రీ కరెంట్ ఇస్తానన్నాడో సంతకం చేసిన క్షణం నుంచి అది అమల్లోకి వచ్చింది. అలాగే రైతులు కరెంటు బకాయిల్ని మాఫీ చేశారు. రైతులకు ఏ విధంగా తక్కువ రుణాలకే మరి తక్కువ వడ్డీకే రుణాలు ఇచ్చారో మీ అందరూ చూశారు. అలాగే రైతులు ఏది కోరినా కూడా కాదనకుండా చేశాడు. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రైతే దేశానికి వెన్నుముక అని నమ్మిన రైతు బాంధవుడు రాజశేఖర రెడ్డి గారు. కానీ దురదృష్టం, చంద్రబాబు నాయుడు రైతు కుటుంబంలో పుట్టినా రైతులంటే అభిమానం లేదు అనేది మనం ఆయన గతంలో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చూసాం, ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పుడు కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఆయన 1999లో ముఖ్యమంత్రి అయిన వెంటనే 17 షుగర్ ఫ్యాక్టరీలు ఉంటే, సహకార షుగర్ ఫ్యాక్టరీలు 18 షుగర్ ఫ్యాక్టరీలు ఉంటే 10కి కుదించేశాడు. అంటే 8 సహకార షుగర్ ఫ్యాక్టరీల్ని ఏ విధంగా లంచాల కోసం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి పెట్టేశారో మీరు చూస్తారు. అంతేకాకుండా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.